Hi hello welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? I hope you all doing good. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఇంకా మీకు థంబ్‌నెయిల్ చూస్తే తెలిసిపోయి ఉంటుంది, మా ఫ్రెండ్ వాళ్ళ house warming ceremony అయితే ఉండే. సో ఇంకా నేనైతే వచ్చేసాను అనమాట. అండ్ ఇంకా వాళ్ళైతే ఎర్లీ మార్నింగ్ ఆ టైంకి హోమం అది చేశారు. సో ఇంకా మనం అది అటెండ్ కాలేం కాబట్టి ఇంకా ఇంకా వ్రతంకైతే వచ్చేసా అనమాట. అండ్ నేను వచ్చేసరికి పూజ అది స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా ఆంటీ అంకుల్ వాళ్ళైతే ఇంకా పూజలో అది కూర్చున్నారు. ఇంకా మా ఫ్రెండ్ అయితే రాలేదు. సో ఇంకా నేనైతే చిన్నగా ఇంకా ఇల్లంతా చూస్తున్నా అనమాట. ఫస్ట్ టైం వెళ్తున్నాను. పాపం తను రారా అని చెప్పేసి బిఫోరే చెప్పింది, కానీ ఇంకా నాకు టైం కుదరలేదు, నేను వెళ్ళలేదన్నమాట. అండ్ ఇంకా మా వాడైతే ఇంకా ఆటలు అది స్టార్ట్ చేసేసాడు బెలూన్తో. ఇంకా మంచిగా నేనైతే ఇంకా కాసేపు అది కూర్చున్నాను. ఇంకా మా బాబుతో నాకు అంత కుదరలేదనమాట పూజలో మొత్తం కూర్చోవడానికి. సో ఇంకా వాడిని చూసుకోవడమే సరిపోయింది. అండ్ ఇంకా పూజ గదిలో ఇంకా సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ ఏంటి అంటే ఆ వెంకటేశ్వర స్వామి ఫ్రేమ్ అనమాట. చాలా బాగుంది. అది వీళ్ళు ఆర్డర్ ఇచ్చి చేయించుకున్నారంట. అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. అండ్ ఇది చూస్తున్నారు కదా, ఇదైతే ఇంకా చిల్డ్రన్స్ బెడ్రూమ్ అనమాట. ఇది ఇక్కడ నుంచి వ్యూ చూడండి, చాలా బాగుంది. ఇదైతే పెంట్ హౌస్ అనమాట, పైన ఉంటుంది కాబట్టి ఇంకా అసలు వెంటిలేషన్ అయితే సూపర్గా ఉంది. అండ్ ఇంకా కిచెన్లోకి ఎంటర్ అయిపోదాం. చూస్తున్నారు కదా కిచెన్ కూడా అండ్ చాలా బాగుంది సింపుల్గా. అండ్ ఇంకా అవతల సైడ్ కూడా మనకి వాష్ ఏరియా అది ఇచ్చారు. అది ఓపెన్ అవ్వడం లేదని నేను ఇంకా ఓపెన్ చేయలేదు. అండ్ ఇంకా మా వాడైతే మంచిగా డోర్స్ తీసేసి ఇంకా ఫ్రీగా ఫుల్ ఎంజాయ్ చేసేసాడు. ఇంకా అంతలోకే మా ఫ్రెండ్ కూడా జాయిన్ అయిపోయింది అనమాట, వచ్చేసింది. ఇంకా మా వాడికి అయితే క్యాష్ పిచ్చి చూడండి, అసలు ఆ పప్పీతో ఫుల్ ఆడేస్తున్నాడు. దాని పేరు క్యాష్ అనమాట. ఫుల్ టు ఫుల్ ఎంజాయ్ చేశాడు దాంతో. అండ్ ఇంకా మా ఫ్రెండ్ దగ్గరికి కాసేపు వెళ్ళి ఇంకా అలా టైం పాస్ అయితే చేశాడు మా వాడు. ఇంకా బెలూన్స్ చూస్తున్నారు, అస్సలు వదిలిపెట్టలేదు పడుకునేంత వరకు ఆ బెలూన్స్తో అండ్ ఆ పప్పీతోనే ఫుల్ ఆడేసాడు అనమాట. అండ్ ఇంకా కాస్త టైం అలా స్పెండ్ చేసేసాము. అండ్ నాకైతే ఇల్లు చాలా బాగా నచ్చింది. అండ్ ఎందుకంటే మెయిన్ ఇంటికి వెంటిలేషన్ ఉంటేనే చాలా బాగుంటుంది. ఆ లైటింగ్ కానీ లేదంటే చల్లటి గాలి కానీ రావాలి. సో ఇంకా అదైతే సూపర్గా ఉంది. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్ వచ్చేసి ఇంకా బెల్లం అన్నం చేస్తుందన్నమాట. తను చెయ్యాలి అని చెప్పేసేసి చాలా బాగా చేస్తుంది. స్వీట్స్ అయితే అసలు సూపర్గా చేస్తుంది. ఇంకా ఏమన్నా పూజలు ఆ టైం ఉన్నప్పుడు ఇంకా తనే కుక్ చేస్తుంది అనమాట. చాలా బాగుంటాయి స్వీట్స్ అయితే, అసలు సూపర్గా ఉంటాయి. సో ఇంకా లంచ్ టైంలోకి అని చెప్పేసేసి ఇంకా అందరి కోసం ప్రిపేర్ చేస్తుంది అనమాట. స్వీట్ ఒక్కటి తను చేస్తుంది, మిగతా అంతా బయట క్యాటరింగ్ అయితే ఇచ్చేశారు. అండ్ ఇంకా మా వాడైతే ఇంకా అందరితో ఫుల్ మింగిల్ అయిపోయి మంచిగా ఆడేసుకున్నాడు, అస్సలు అల్లరి చేయలేదు. అండ్ ఇంకా నాకొచ్చేసి ఇంకా కాసేపు అలా రెస్ట్ తీసుకున్నాను. నేను కూడా కూర్చున్నాను పూజలో. అండ్ ఇంకా తర్వాత మా ఫ్రెండ్ అయితే పాలు పొంగిచ్చేసేసి ఇంకా స్వీట్ రైస్ అయితే చేసింది. ఇంకా అందరం ఒక్కొక్క చెయ్యేసి చిన్న చిన్నగా హెల్ప్ చేస్తూ చేసేసామన్నమాట. అండ్ ఇంకా తర్వాత కొన్ని ఫొటోస్ అవి తీసుకున్నాము. అండ్ ఇంకా బెడ్రూమ్లో వచ్చేసి ఇక్కడంట లైటింగ్ అది పెట్టించింది తను. చాలా బాగుంది అసలు. అక్కడ ఫొటోస్ తీస్తే అయితే చాలా క్లారిటీగా వస్తున్నాయి. చూసేయండి ఎంత బాగుందో అసలు ఆ లైటింగ్కి. నాకు బాగా అనిపించింది అనమాట. అండ్ ఇదైతే పెట్టించారు ఇంట్లో వాళ్ళు, చాలా బాగుంది ఆ లైటింగ్. అండ్ ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా మా వాడైతే మంచిగా మకానా అది తీసుకొచ్చాను. ఇంకా మంచిగా కూర్చొని సైడ్కి ఇంకా ఫుల్ ఎంజాయ్ చేశాడనమాట. అండ్ ఇంకా తర్వాత పూజ అది కంప్లీట్ అయిపోయింది. ఇంకా అందరు మంచిగా కొబ్బరికాయలు అవి కొట్టేసేసి దండం పెట్టేసుకుంటున్నారు. సో ఇంకా నేను కూడా మంచిగా మొక్కేసుకున్నా అనమాట. అండ్ నేను కూడా కొబ్బరికాయ అది కొట్టేశాను. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా మేమైతే ప్రసాదాలు అవి ప్యాక్ చేయాలి అని అంటే ఇంకా ఆంటీ వాళ్ళు ఉంటే సో అందరం కూర్చొని ఇంకా ప్రసాదాలు కూడా ప్యాక్ చేసాము వచ్చిన వాళ్ళ కోసం అని చెప్పేసి. అండ్ చాలా మంచిగా జరిగింది. నాకైతే మంచిగా అనిపించింది అనమాట ఈ వ్రతంకి అటెండ్ అవ్వడం అయితే. అండ్ నేను ఇంతకుముందు చాలా తక్కువ వెళ్ళాను. సో నేనైతే ఈ పూజ టైంకి ఎప్పుడు వెళ్ళలేదు. సో ఈసారి అటెండ్ అయ్యా కాబట్టి చాలా మంచిగా అనిపించింది. అండ్ ఇంకా తర్వాత ఇంకా అందరు బట్టలు పెట్టడం ఇంకా అవి పెట్టారు ఆంటీ వాళ్ళకి. సో ఇంకా ఆ ప్రోగ్రామ్ అయితే నడుస్తుంది. కొన్ని పిక్చర్స్ అయితే తీసుకుంటున్నారనమాట ఫ్యామిలీ వాళ్ళందరూ కలిసేసి. అండ్ ఇంకా ఫైనల్లీ ఇంకా నేను మా ఫ్రెండ్ కూడా కొన్ని పిక్చర్స్ అవి తీసుకున్నాం మా వాడితో. సో ఇంకా మా వాడు కూడా ఇంకా స్లీప్ టైంకి వచ్చేసాడు. సో ఇంకా వాడు ఇంకా నాప్ అది వేస్తే కొంచెం ప్రశాంతంగా మేము కూడా లంచ్ అది కంప్లీట్ చేయొచ్చు అనేసి అని అనుకున్నాము. ఇంకా వాడికైతే ఫుల్ ముందే పెట్టేశాను అనమాట. అండ్ ఇంకా లంచ్లో వెరైటీస్ అయితే బోల్డ్ అని ఉన్నాయి. సో ఇంకా చూసేయండి మీరే, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇంకా మంచిగా లంచ్ అది చేసాము. అండ్ ఇంకా మా ఫ్రెండ్ వల్ల కొలీగ్స్ అనమాట. అండ్ నేను కూడా ఇంతకుముందు జాబ్ చేసినప్పుడు నా కొలీగ్స్ కూడా అనమాట. సో ఇంకా అందరం కలిసి మంచి ఫుల్ టైం పాస్ చేసామన్నమాట. చాలా డేస్ తర్వాత మీట్ అయ్యాం కదా. సో ఇంకా అలా ఫన్ టైం అయితే ఇంకా హ్యాపీగా లంచ్లో అది ఎంజాయ్ చేసాము. అండ్ ఇంకా రిటర్న్ గిఫ్ట్స్ కూడా తీసుకొని నేనైతే ఇంకా నేను కూడా ఇంటికి వచ్చేసాను అనమాట. And thanks for watching my channel. Bye bye. Keep loving and keep supporting my channel.